పార్లమెంటు ఎన్నికల్లో భాగంగా మాజీ ఎమ్మెల్యే గాదరి కిషోరు గౌరవ శాసన మండలి చైర్మన్ సుఖేందర్ రెడ్డి గారిపై అనుచిత వ్యాఖ్యలు చేయడం సరికాదు. గాదరి కిషోర్ అనే వ్యక్తి గతంలో ఆ వేవులో కేసీఆర్ గారు వేవులో గెలిచి ఎమ్మెల్యేగా ఒకసారి వేవులో గెలిచిండు. అదేవిధంగా రెండోసారి అభివృద్ధి చేస్తారనే ఆ ఆలోచనతోటి మళ్ళీ జనం వేసి గెలిపించిర్రు. మొన్న ఎన్నికల్లో కూడా ఆయన భారీ మెజార్టీగా ఓడిపోవడం జరిగింది. అది తెలుసుకోవాలి. ఒక సుఖేందర్ రెడ్డి అనే వ్యక్తి ఆయన గతంలో వార్డు మెంబర్ నుంచి చూసుకుంటూ ఉంటుంటే ఆయన పాల డైరీ చైర్మన్గా ఉమ్మడి రాష్ట్రానికి పాల డైరీ చైర్మన్గా చేసిండు, ఎంపీగా చేసిండు, మూడుసార్లు ఎంపీగా చేయడం జరిగింది. ఎమ్మెల్యేగా ఓటమి పాలైన ఓటమి పాలైండు. అదేవిధంగా గెలుపు ఓటమి బాస్ సుఖేందర్ రెడ్డి సార్కు కొత్త ఏం కాదు. అదంతా జనంలో ఎప్పుడు కూడా పేరు పెట్టి ఎవరు కలిసినా పేరు పెట్టి పిలిచే వ్యక్తిని పట్టుకొని ఏది పడితే అది మాట్లాడడం అది సబాబు కాదు. ఆయన శా గతంలో కూడా తెలుగుదేశం పార్టీలో కూడా చాలా విధ చంద్రబాబు నాయుడిని కూడా సలహా సూచనలు ఇచ్చిండు. చంద్రబాబు నాయుడిని కూడా సలహా సూచన మేరకే ఈయనకు దూరం పెట్టడం జరిగింది. దూరం పెట్టడం వల్ల తెలుగుదేశం పార్టీ కూడా ఈరోజు ఈ పరిస్థితి పట్టింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఒక శాసన మండలి చైర్మన్గా ఉండి నాకు కనీసం అపాయింట్మెంట్ ఇవ్వలేదనే ఉద్దేశంతో కేసీఆర్ గారి మీద ఆయన ఇంటర్వ్యూ పెట్టిండు, మాట్లాడిండు. పార్టీ పునర్నిర్మాణ ఏ విధంగా చేసుకోవాలనే సలహా సూచనలు దాని మీద మాట్లాడితే గా గాదరి కిషోర్ గారు వ్యక్తిగతంగా కావాలని ఆయనకు ఏది పడితే అది మాట్లాడిండు. గతం గతంలో మా దగ్గర వైటీపీఎస్ థర్మల్ పవర్ ప్లాంట్ల ఉసుక దందా నడిపింది గాదరి కిషోర్ గారే. అదేవిధంగా కంకర మాఫియా చేసింది కూడా గాదరి కిషోర్ గారే. నేను ఒక ఇల్లు కట్టుకుంటే ఒక లారీ ఉసుక ఇయ్యమంటే కూడా ఒక తట్టెడు ఉసుక కూడా ఇయ్యలేదు, ఇస్తా అని చెప్పి కూడా ఇయ్యకుండా ఉన్న చరిత్ర నీది. నువ్వు ఉండి ఒక శాసనమండలి చైర్మన్ ఏది పడితే అది మాట్లాడటం కరెక్ట్ కాదు, అది గుర్తుంచుకోవాలి. నువ్వు మళ్ళీ ఆ మాటను వెనక్కి తీసుకొని సుఖేందర్ రెడ్డి గారిని క్షమాపణ కోరాలని నేను డిమాండ్ చేస్తున్నా. ఓకే కదా, ఇచ్చే స్థాయి నీది కాదు, అది గుర్తుంచుకొని క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నా.